నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
తిరుపతి జిల్లా కోట పట్టణంలోని ఆర్ఆర్ ట్రేడర్స్ పేరిట కోట, వాకాడు, చిట్టమూరు మండలాల వినియోగదారుల వద్ద సంక్రాంతి సందర్భంగా కొత్త వస్తువులను యాభై వేల రూపాయలు విలువ చేసే వస్తువులను ఇరవై ఐదు వేల రూపాయలకే సగం ధరకే ఇస్తామని వినియోగదారుల దగ్గర వారు కోరిన వస్తువులకు వారి దగ్గర పేమెంట్లు తీసుకుని వస్తువులు ఇవ్వకుండా రాత్రికి రాత్రే పరారైన ఆర్ఆర్ ట్రేడర్స్ యాజమాన్యం బాధితులు ఆర్ఆర్ ట్రేడర్స్ దుకాణం ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ విషయంపై కోట పోలీసులు విచారణ చేపడతామని తెలియజేశారు.
వస్తువులు మూడు రోజులకి, వారం రోజులు, పది రోజులు చెప్పారు. రేపు శుక్రవారానికి మా వస్తువులు మాకు రావాలా.
మొత్తం ముప్పై వేలు కట్టారు.
మొత్తం ముప్పై వేలు కట్టాం. నేను మూడు వస్తువులు, మా కొడుకు రెండు వస్తువులు, సోఫా ఒకటి, ఇంకోటి ఒకటి.
ఏ ఊరు మీది?
రాయగుంటపాలెం.
రాయగుంటపాలెం నుంచి వచ్చి కట్టావు. నువ్వు ఎంత కట్టావా?
ఇంత మోసాలు, ఇంత కథలు చేస్తున్నారంటే ఏమనుకోవాలా?
పదకొండు వేలు కట్టావు. ఫ్రిడ్జ్కి కట్టావు. ఎన్ని రోజులు అయింది కట్టా?
నేను ఫ్రిడ్జ్ ఒకటి.
చూపిండి.
వాటిలో ఈరోజు ఆర్ఆర్ ట్రేడర్స్ ఆర్డర్ సప్లయర్స్ అని చెప్పి ఒక షాప్ ఒకటి ఓపెన్ చేశారు. పేద పేద ప్రజలందరికీ సగం రేటుకే మీకు మంచి వస్తువులు ఇస్తాము, బ్రాండెడ్ వస్తువులు ఇస్తామని చెప్పి సగం రేటుకు జిఎస్టీ టెన్ పర్సెంట్ అని చెప్పి ఈరోజు పేద ప్రజలందరినీ మోసం చేశారు. ఇంకో విషయం ఏంటంటే పిల్లల కోసం, పెళ్ళిళ్ళ కోసం డబ్బులు కట్టిన వ్యక్తులు ఉన్నారు, ఇంట్లో అవసరాలకి కట్టిన వాళ్ళు ఉన్నారు, కుదవ పెట్టి కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి ఈ విషయాన్ని పోలీస్ శాఖ పట్టించుకొని పేదవాళ్ళందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.